హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ ఉగాది బాగా జరుపుకున్నారని భావిస్తూ మరొకసారి మీ అందరికీ తెలుగు సంవత్సరాల శుభాకాంక్షలు అండి. పండగ రోజు ఎవరైనా వీడియో చేస్తారు, కానీ పండగ రోజు నాకు విపరీతమైన పనులు ఉంటాయి కనుక నా నిన్నటి శుభాకాంక్షలు ఈరోజు తెలియపరుస్తున్నాను. ఏముందిలేండి, నిన్ననేగా స్టార్ట్ అయింది మన తెలుగు సంవత్సరాది. నేను కూడా చక్కగా పూజ, ఇంట్లో అన్ని పనులు అయిపోయిన తర్వాత నూకాలమ్మ దర్శనంకి వెళ్ళానండి. ఎప్పుడూ రాత్రి లేటుగా వెళ్తాం, ఎందుకంటే జనాలు తక్కువగా ఉంటారని. కానీ ఒక అడుగు ముందు వెళ్ళానేమో, రాత్రి అప్పటికే 8, 8:30 అయింది. కానీ ఇంకా జనాలు బాగా ఉన్నారు. ఆ క్యూలో కాసేపు ఉండాల్సి వచ్చింది. కానీ తల్లి దర్శనం చాలా బాగా అయిందండి. గుడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇలా తిరణాలు ఏమైనా ఉంటే నాకు చాలా ఇష్టం అండి. జగన్నాథ స్వామి రథయాత్ర అప్పుడు కానీ, పైడితల్లి అమ్మవారి తిరణాలు అప్పుడు కానీ, ఇలా నూకాలమ్మ తిరణాలు అప్పుడు కానీ నాకు చాలా ఇష్టం. ఇలా రోడ్డు మీద ఉండే వస్తువులు నేను కంపల్సరీ అన్నీ చూస్తానండి. ఎందుకంటే మనం ఎక్కడెక్కడో షాపులకు వెళ్ళి కొనాల్సిన వస్తువులన్నీ కూడా తిరణాలు అన్నప్పుడు అన్నీ ఒకే దగ్గర వస్తాయి కదండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. నాకైతే పెనం చాలా బరువు, చాలా పెద్దది అయిపోయింది. చిన్న పెనం కోసం వెతుకుతున్నాను, ఉంటుందేమో అని చూస్తే ఈ పెనం అస్సలు ఏం బాగోలేదు, అంటే మాడిపోతే ఇలా ఉంది కనుక కొనలేదు. అలాగే పైనుంచి ముగ్గు పోస్తే కిందికి మంచి డిజైన్లు వస్తాయి చూసారా, అందులో కలువ పువ్వు, శంఖం, చక్రం దొరికాయి అనమాట. ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. అంటే ఎటు నాది మట్టి జాగా కాదు, అపార్ట్మెంట్, కానీ ఎప్పటికైనా ఆ డిజైన్స్ అలా దొరకవు కదా. ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ వచ్చేస్తున్నాయి, అది స్టీల్ అల్యూమినియం టైపు అనమాట. కొందామని చూశాను, కానీ చాలా వంకర్లు అయిపోయి అప్పటికే లేట్ అయిపోయిందేమో, వెంపుళ్ళు అయిపోయాయి, గొప్ప షార్ప్గా కోసుకుపోయేటట్టుగా ఉన్నాయి. ఇంకా అందుకనే మళ్ళీ అవి కొనకుండా వదిలేశాను. మొత్తానికి ఏది కొనకుండానే వచ్చేసాను. కానీ తల్లి దర్శనం చాలా బాగా అయింది. ఒకసారి ఇలా వీధిలో పెట్టుకునే సామాన్లన్నీ ఒకసారి కళ్ళతో చూసారంటే అదొక పిచ్చి ఆనందం అనమాట. ఇవండి మా ఉగాది విశేషాలు. ఇక ప్రీవియస్ వీడియోలో నేను బంగారం కొనుక్కున్నాను, నవరత్నాలు కొనుక్కున్నాను అని చెప్పాను కదా, అవి ఏంటో చెప్తాను అన్నాను కదా. అది నా సస్పెన్స్ ఏమీ లేదండి, సరదాగా ఎవరైనా గెస్ట్ చేస్తారేమో అని చేశాను. నవరత్నాలు అనగానే అందరికీ ఐడియా వచ్చేసే ఉండి ఉంటుంది. శిరీష్ గారు కరెక్ట్గా చెప్పారు కామెంట్ సెక్షన్లో. Thank you so much అండి, మీరు చెప్పింది కరెక్ట్. నవరత్నాలు అంటే navadhaanyalu అనమాట. అయితే ఇలా తెచ్చిన నవధాన్యాల్లో ఏమిటేమిటి ఉన్నాయి, అసలు అన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేశానండి. ఇందులో నువ్వులు లేవు. అప్పుడు నల్ల నువ్వులు కొనడానికి అని వెళ్ళామండి. వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగితే నువ్వులు లేకుండానే navadhaanyalu అమ్ముతారట, అది ఎందుకో ఏమిటో మరి. ఈ నల్ల నువ్వులు నవధాన్యాల్లో కలిపేసి పూజలో పెట్టి పూజ చేసుకున్నానండి. సరే, ఈ నవధాన్యాలకు అదేమిటి అంటే ఆ విషయంలోకి వస్తున్నానండి. మనం లేఅవుట్లో ఏదైనా జాగా తీసుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా రోడ్లు వేసి చక్కగా మొక్కలతో చాలా అందంగా కనిపిస్తుందండి. మనం వెంటనే కొనుక్కుంటాం. కానీ ఆ లేఅవుట్ వెయ్యక ముందు ఆ జాగా పరిస్థితి ఏమిటో మనకు తెలియదు కదా. ఇక్కడ భూమాతని పెంచకూడదండి. ఆ తల్లి కరుణ లేకపోతే రెండు కాళ్ళతో మనం భూమి మీద నిలబడలేము. కాకపోతే మనం లేఅవుట్లు కొనకముందు అక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలియదు కదా. అంటే ఉదాహరణకి కొన్ని కొన్నిసార్లు వ్యవసాయ బావులు ఉండొచ్చు, అలాంటివి మూసేస్తూ ఉంటారు కదా లేఅవుట్లు వేసినప్పుడు. అంటే ఒక బావు మూసినప్పుడు దానికి ఏదో శాస్త్రోక్తంగా ఏవో పూజలు అవి చెయ్యాలి. కానీ లేఅవుట్లు వేసిన వాళ్ళు అవన్నీ చేస్తూ కూర్చుంటారు ఏంటి, చెయ్యరు కదా. అలాగే ఇప్పుడు బావనే కాదండి, ఇంకా రకరకాలు ఉండొచ్చు కదా, మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు లేఅవుట్స్ అన్నీ కూడా అవుట్స్కట్స్లోకి వెళ్ళిపోతున్నాయి. అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు. నీట్గా ఉన్న తర్వాత ఆహా ఓహో అనుకుని మనం కొనేసుకుంటూ ఉంటాం కదా. కనుక సింపుల్గా చేసుకునే పని ఏంటంటే navadhaanyalu ఇలా మొత్తం మన జాగాలో వేసుకోవడం వల్ల ఆవు గోమాతలోని 3 కోట్ల దేవతలు ఉన్నారని మనం ముందు నుంచి నమ్ముతున్న విషయమే కదండి. సో ఆవుకి పెట్టామనుకోండి గ్రాసంగా, ఆ భూమిలో ఉన్న నెగిటివ్ పోతుందో లేదో మనకు తెలియదు, కానీ చక్కగా గోమాతకైతే గ్రాసం పెట్టిన వాళ్ళం అవుతాం కదా, కడుపు నింపిన వాళ్ళం అవుతాం కదా. అలాగే ఆవు మూత్రం ఆవు పేడ కూడా వస్తే అది కూడా మన ఆ భూమి అనేది మంచిది కదా, ఎరువుగా కూడా యూజ్ అవుతుంది కదా. సో పుణ్యం పురుషార్థం అన్నట్టుగా ఇది నాకు చాలా మంచి రెమెడీ అనమాట. సో నేను అందుకు ఇది చేస్తున్నాను. యాక్చువల్గా ఇది గోడ కట్టిన తర్వాత మేము చేస్తున్నామండి. గోడ కట్టక ముందే మన ప్లేస్ ఎంత ఉందో అంత ప్లేస్లో కూడా ఇలా వేసుకోవాలి. కానీ నాకు అప్పుడు వీలు కాలేదు కనుక గోడ కట్టిన తర్వాత వేసుకుంటున్నాం. మరీ అంత తూచా తప్పకుండా కాకుండా నాకు వీలున్నంత వరకు నేను ఏదైనా పని చేస్తూ ఉంటాను. సో గోడ లోపల ఉన్న ఏరియాని వేసుకున్నాను. అలాగే ఆ కార్నర్లో ఒక చిన్న గట్టు ఉంది చూసారు కదా, అది కాస్త సిమెంట్ మిగిలితే చిన్న గట్టు వేయించుకున్నాం. ఇంకా కొంచెం ఆ గట్టును ఎక్స్టెన్షన్ చేసి చిన్న పురిపాకు కూడా వేసుకోవాలి. ఆ ఏరియాలో కూడా ఈ నవరత్నాలు అదేనండి navadhaanyalu వేయడం అవ్వలేదు. అయితే ఎప్పుడైనా ఇల్లు కట్టేటప్పుడు అది రిమూవ్ చేసేస్తాం కదా, దానికి ఏమి పునాది కట్టలేదు, జస్ట్ అలాగా ఇటుకలు పేర్చి సిమెంట్ ప్లాస్టింగ్ చేయించేసాం కనుక అది తీసేసేటప్పుడు అప్పుడు ఖచ్చితంగా మళ్ళీ navadhaanyalu వేసి ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఇల్లు కట్టుకుంటాం ఎప్పుడైనా కూడాను. ఇలా తెచ్చుకున్న navadhaanyalu దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఈ సైట్కి వచ్చేసామండి. ఇక సైట్ విషయానికి వస్తే ఇక్కడ మనం ఎర్రమట్టి వేయించుకోవడం మీరు చూశారు కదా, ఇది అంతా మనం ట్రాక్టర్తో లెవెల్ చేయించుకున్నాం. అప్పుడు ఏమైందంటే ఈ ట్రాక్టర్ అటు ఇటు తిరగడం వల్ల కొంచెం ఆ మట్టి అంతా గట్టి అయిపోయింది. మొక్కలు వేయాలంటే మట్టి గుల్లగా ఉండాలి కదండి, కనుక మళ్ళీ ట్రాక్టర్ పెట్టి దున్నించాం. యాక్చువల్గా అట అంటే పొలాలు అలాంటి వాటి సంగతి చెప్తున్నాను, ఇప్పుడు ఇది చిన్న గార్డెన్ కానీ ట్రాక్టర్ కన్నా కూడాను ఎద్దులతో నాగలతో దున్నిస్తేట ఆ ఎద్దు తాలూకా కాలి గిత్తలు ఉంటాయి కదండి, వాటి వల్ల ఆ భూమి ఇంకా చక్కగా సారవంతంగా తయారవుతుంట. ఇవన్నీ నాకేమీ తెలీదు, చెప్పాను కదా అంత విజయరామ్ గారి వీడియోలు చూసిన తర్వాత నేను కొంచెం కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసుకుని కొన్ని కొన్ని పాయింట్స్ రాసుకుంటున్నాను అనమాట. కానీ నాకు ఇక్కడ ఎద్దులు తెచ్చినంత ప్లేస్ కాదు, నాకు అవకాశం కూడా లేదు కనుక ట్రాక్టర్ తోటే మేము ఒకసారి దున్నించుకున్నాము. అలా దున్నించడానికి కూడా గంటకి ఇంత అని టైం ఉంటుందన్నమాట. ఆ రోజు ఉదయాన్నే 6 గంటలకు దున్నించేసామండి. ఆ రోజు చాలా మంచి రోజు అనమాట. సో ఇంతే నేను పూజలో పెట్టిన navadhaanyalu తెచ్చి మొత్తం ఏ ఏరియా కూడా వదలకుండా అంతా వెదజల్లాను అనమాట. ఇలాంటి పనులు మా చిన్నవాడికి చాలా ఇష్టం, కాకపోతే వాడికి కాలేజ్ ఉంది, వాడు మిస్ అయ్యాడు. మా పెద్దవాడు కూడా హెల్ప్ చేశాడు. అంతా అయిపోయిన తర్వాత మొత్తం అంతా నీళ్లు పెట్టేసాం అనమాట. ఇక్కడ మాకు మెయిన్ విషయం ఏంటంటే మాకు బోర్ అప్పుడు వేయించుకోలేదండి. మాకు కన్స్ట్రక్షన్కి కానీ ఇలాగ కొన్ని రోజుల పాటు ఈ navadhaanyaలకు నీళ్లు పెట్టడానికి కూడాను ఈ లేఅవుట్ ఎండి గారి నీళ్లు ఇచ్చారన్నమాట. ఆయనకి చాలా చాలా thanks చెప్పుకున్నాం. ఈ వీడియో ద్వారా మళ్ళీ thanks చెప్తున్నాను. ఇక ఈ navadhaanyalu remedy అనేది నా మనసుకు బాగా నచ్చింది కనుక నేను ఫాలో అయ్యానండి. ఎందుకంటే మిగతా విషయాలు దీంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత నాకు అవన్నీ తెలియదు. కానీ గృహప్రవేశం చేసుకున్నప్పుడు ఆవును తీసుకొస్తాం కదా దూడతో పాటు, అంత మంచిదనే కదా తీసుకొస్తాం. సో ఏదైనా ఒక పని మొదలు పెట్టే ముందు navadhaanyalu వేసి అవి ఆహారంగా ఆవుకు పెట్టామనుకోండి, అంతకన్నా మంచి విషయం ఇంకోటి ఉండదు కదా. నాకు అది నచ్చింది కనుక నేను ఇది ఫాలో అయ్యాను. దీనికి సంబంధించిన ఇంకే డౌట్స్ వచ్చినా నేనైతే క్లారిఫికేషన్ ఇవ్వలేను. అది నిజమా అబద్ధమా నాకు ఇవేవి వద్దు. నేను ఇది ఎప్పుడైతే విన్నానో అప్పుడే నిర్ణయించుకున్నాను అనమాట. ఎప్పుడైనా కన్స్ట్రక్షన్ చేయాలంటే ఇలా చేయాలని నేను అనుకున్నాను. అయితే కట్టే ముందు చేద్దామని కొనేటప్పుడు చేయలేదు.
ఎప్పుడో కొన్నాం, కానీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసాం కనుక ఒక మంచి పని మొదలు పెడుతున్నాను కనుక ముందుగా గోమాతకి ఆహారం అన్న ఉద్దేశంతో ఇలా చేశాను అనమాట. అంతేని. ఈ navadhaanyalu వేసిన తర్వాత నెక్స్ట్ అప్డేట్స్ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.